హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam Vlogs. ఇంకా ఈరోజు సండే కదండి, మార్నింగే ఇలా ఫ్రెష్ అయ్యి దేవుడికి చిన్న బెల్లం పెట్టుకుని దండం పెట్టుకున్నాను. ఇంకా తిరుమలలో మొదటి దర్శనం చూద్దామండి. ఇంకా పంతులు పంతులు గారు అయ్యవార్లు అందరూ వచ్చి గొల్ల సన్నిధి వచ్చి తలుపులు తెరిచే వరకు కూర్చుని ఉంటారు. మొట్టమొదటిగా గొల్ల సన్నిధికే ఈ తలుపులు తీసే అవకాశం అంటండి. వారు వచ్చి ఇలా తాళం తీసే వరకు గోవిందా గోవిందా అంటూ ముందుగా నమస్కరించుకోండి. పక్షులు కిలకిల అంటూ ముందే సుప్రభాతం పాడుతాయంటండి ఆ స్వామికి. ఇంకా సుప్రభాతం పాడుకుంటూ ఆ మేల్కొలుపు పాట పాడుతూ స్వామివారిని మేల్కొలుపుచున్నారు చూడండి. ఇంకా తులసి మాలలతోటి పూ మల్లె పూలతోటి ఇలాగ అలంకరించుకుంటూ స్వామివారిని ఇంకా మేల్కొలుపుకుని స్వామి గోవిందా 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 అంటూ దర్శించుకోండి. ఇంకా భక్తులకు హారతి ఇచ్చిన తర్వాత భక్తులకు వదులుతారంటండి. అదిగో భక్త జనాలు గోవింద గోవింద అంటూ దర్శనానికి వదిలేరు. ఇదేనండి ఇంక తిరుమలది అయితే. ఇంకా ఈరోజు వంట అయితే వేడిగా రైసు, ఇంకా ఇది పండుకప్ప ఇగురండి. పిల్లలకి అన్నం పెట్టేసాము, అందుకే కొంచెం కొంచెం తీసినట్టు అయిపోయింది, వీడియో తీయడం లేట్ అయిపోయింది. పండుకప్ప ఇగురు చాలా టేస్ట్గా ఉందండి. దీంట్లో పులుసు పోయకుండా ఇగురు వండాము. ఈరోజు పెద్దగా వంట ఏమీ చేయలేదు, ఇంక ఇదేనండి. ఇంకా పెరుగు నెయ్యి ఇది మామూలే కదండి. ఇంకా పాలైతే కాగబెట్టుకున్నాను ఈవినింగ్ తోడు పెట్టుకోవడం కోసం. ఇంకా ఇదైతే స్నాక్స్ ఏమీ లేదని ఇలా బెల్లం గావలు ఒక గ్లాస్ పిండితో చేసాము, బాగానే వచ్చినాయండి. ఇంకా నిన్నైతే నాకు దగ్గు వస్తుందండి, ఒంట్లో బాగాలేదు, తగ్గట్లేదని ఇలా షీలానగర్లో ఉన్న వైజాగ్లో ఉన్న కిమ్స్ ఐకాన్కి వెళ్ళాను. అక్కడ టెస్టులు చేయించుకున్నాను. ఒకటే రెండు మూడు నెలలుగా దగ్గు వస్తుంది ఎంచేత అని మైల్డ్ ఆస్మా అని చెప్పారు. ఇక్కడ వాతావరణం పడక నాకు డస్ట్ ఎలర్జీ వలన దేనికో తెలియక ఇలా టెస్టుల కోసం వస్తే ఆస్మా ఉంది అందుకని ఇలా వస్తుంది అన్నారు. దాంతోపాటు ఈసీజీ కూడా తీశారు. ఈసీజీలో అయితే ఏం ప్రాబ్లం లేదు. ఇంకా మెడిసిన్ అయితే ఇది ఇచ్చారు, ట్యాబ్లెట్లు, ఇన్హేలర్ ఇచ్చారు. ఒక నెల వాడి రమ్మన్నారు. ఇది నీరసం రాకుండా అది పౌడర్, ఎలక్ట్రాన్ పౌడర్ వాటర్లో కలిపి తాగడానికండి. ఇన్హేలర్ అయితే మార్నింగ్ సాయం ఈవినింగ్ టూ టూ టైమ్స్ ఇలాగా కొట్టుకో నోట్లో పెట్టి ఇలా కట్టుకోమని చెప్పారు. ట్యాబ్లెట్ అయితే నైట్ పడుకునేటప్పుడు వేసుకోవాలి. ఇంకా ఇంక ఇదేనండి పిల్లల యాక్టివిటీకి వెళ్తే చూసారా డ్యాన్స్ ఇంకా లాస్ట్కి అయిపోయి వచ్చింది. ఇంకా త్రీ డేసే స్కూల్ అండి. బాగానే ప్రాక్టీస్ అయ్యారు. గౌతమ్ అదిగోండి ఎల్లో షర్ట్ అబ్బాయి. సమన్విత లాస్ట్ నుంచి రెండు బ్లూ బ్లూ ఫ్రాక్ వేసుకుంది. ఇంకా సమ్మర్లో ఈ నెల అంతా బాగానే అయిపోయిందండి యాక్టివిటీ క్లాసులు. ఇంకా త్రీ డేసే ఉన్నాయి. ఎల్లో షర్ట్ అబ్బాయి గౌతమ్ స్పీడ్గా లాగేస్తున్నాడు చూడండి. ఇంకా బాయ్ అండి.